నెల్లూరు నగరంలో హోటల్ రియాజ్ ఇరవై ఆరవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, మైనారిటీ నేత సయ్యద్ సమీ హుసేన్ హోటల్ యజమానికి శుభాకాంక్షలు తెలిపారు. వారు మాట్లాడుతూ నెల్లూరు ప్రజల ఆదరాభిమానాలతో రియాజ్ హోటల్ ఈ స్థాయికి చేరుకుందని, భవిష్యత్తులో మరిన్ని శాఖలు ఏర్పాటు చేసి మరింత అభివృద్ధిని సాధించాలని ఆకాంక్షించారు.
వీరు వీరు సైడ్.
బయలుకాడ మనిషికి యాభై అరవై బయలుకాడికి పోయినాను ఎక్క కొట్టి ఇంటికి చేరువా రెండు లేడు బయలుకాడికి పోయినా.
రబాన్ బాయ్ చూడు.
हाँ,
సయ్యద్ మహబూబ్ పాషా.
एक सेकंड, एक फोटो.
యూట్యూబ్లో పెట్టు.
సార్ సార్ ఒక్క నిమిషం ఫోటో. ఓ ఇట్రా మధ్యలో.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. పెద్దలు యాభై ఆరు కళా సంఘాల అధ్యక్షులు, అదేవిధంగా
ఇరవై ఐదు కదా, ఇరవై ఐదు కదా. మళ్ళీ చెప్పు.
నాకు హోటల్ అసోసియేషన్లో అత్యంత ఆత్మీయులు, స్నేహితులు రియాజ్ గారు. తాను మొదటి నుంచి కష్టపడుతూ సొంతంగా తను బిర్యానీ తయారు చేస్తూ ఇప్పుడు కూడా తయారు చేస్తూ అందరికీ రుచిగా పెట్టే రియాజ్ గారు ఈరోజు ఇరవై ఆరో సంవత్సరం రియాజ్ హోటల్ స్థాపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కస్టమర్లకి నాణ్యంగా రుచిగా ఇవ్వాలని తనే పొట్టేలు తెచ్చి తనే పోసి తనే తయారు చేస్తూ ఎప్పుడు చూసినా వంటలో ఉంటూ ఈరోజు రియాజ్ అనేది ఒక బ్రాండ్. ఈరోజు తమిళనాడు సీఎం కూడా ఇక్కడి నుంచి కుండ బిర్యానీ తీసుకెళ్ళి ఈనాడు కూడా తిరుగుతున్నారు. సినిమా ఆర్టిస్ట్ వచ్చినా కూడా నాకు ఫోన్ చేస్తారు, ఏమైనా రియాజ్ గారు కుండ బిర్యానీ కావాలి అంటే అంత ఫేమస్. ఆ రుచి తగ్గకుండా ఇప్పుడు హోటల్ ఫీల్డ్లో ఆదాయాలు లేవు, అన్ని రేట్లు పెరిగి అయినా కూడా ఆ క్వాలిటీ, ఆ రైస్, ఆయిల్ నిన్న జరిగింది. నేను పెరిగేసాయని రికమెండ్ చేశాను, అతను పెరిగేశాడు. నాకు ఆ పెరుగు వద్దన్నాడు. ఏమంటే దాంట్లో క్రీమ్ లేదు, నా క్రీమ్ లేదా నాకు వద్దన్నాడు. అంటే కస్టమర్లకి నాణ్యంగా పెట్టాలి, ఆ క్రీమ్ అంటే తక్కువ వస్తుంది రేటు, అయినా కూడా క్రీమ్ అనేది కావాలని చెప్పి ఆయన ఆలోచించి ఈనాటికి కూడా అందరికి కూడా రుచిగా పెడుతూ, అలాగే వాళ్ళ ఆప్తమిత్రుడు షమీ గారు, షమీ గారు ఏం చేస్తారు తెలియదు కానీ ఎవరికి కష్టం వచ్చినా కూడా ముందుండి పోరాడి తను అందరికీ చెడైనా కూడా సమాజానికి సేవ చేస్తున్న గొప్ప వ్యక్తి షమీ గారు. అంటే ఇన్ని సంవత్సరాలు ఒక వ్యక్తి జడ్జి చేయలేడు, కానీ ఆయన మంచితనం. దానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, వాళ్ళ సోదరుడు గిరిధర్రెడ్డి గారు ఎప్పుడు సపోర్ట్. షమీ గారు ఏం చెప్తే అదా చేస్తూ మమ్మల్ని అందరూ కూడా కాపాడుతున్నాం. హోటల్ ఏదైనా ఇబ్బంది వచ్చినా, రియాజ్కి ఇబ్బంది వచ్చినా కూడా దగ్గర చూసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు వీరు ఆప్తమిత్రుడు రియాజ్ గారు, రియాజ్ గారు చాలా మంది హోటల్లో సంపాదిస్తారు, కానీ దానం చేసి మనసు రియాజ్కే ఉండేది. ఏ నిమిషం కరోనా టైంలో వేల మంది వేల మంది వాళ్ళకి భోజనాలు కరోనా సరైన నిలబడి అందరికీ అందించిన గొప్ప వ్యక్తి. అలాగే ముస్లిమ్స్ పండగ రంజాన్ వచ్చినప్పుడు దాన్ని ఏమంటారు, ఆష్ అందరికి ఇవ్వటం కానీ, ఎవరికి నేను ఫోన్ చేసి ఎవరికైనా సహాయం చేయమన్నా కూడా తన సంపాదనలో సహాయం చేసే గొప్ప వ్యక్తి రియాజ్. అంటే అలాంటి మంచి మనుషులు కాదు. దాంతోపాటు వారి కుమారుడు తండ్రి బాటలో వస్తూ తండ్రికి తగ్గట్టుగానే వ్యాపారం చేస్తూ అందరికీ రుచిగా అందిస్తున్నారు. కాబట్టి ఇరవై ఆరు సంవత్సరాల పూజ సందర్భంగా ఇంకా మరిన్ని సంవత్సరాలు వ్యాపారం చేయాలని నా కోరిక ఏంటంటే, నేనే చెప్పా మాకుంటే ఉంటాం ఓ బ్రాంచ్ పెట్టమని. దానికి ఆము అన్నాడు. తప్పకుండా ఒక బ్రాంచ్ పెట్టాలి, ఎందుకంటే అందరూ ఇక్కడ రాలేరు.
అందరికి న్యాయం చేయలేమన్నా బ్రాంచ్ పెడితే మనము ఇక్కడైతే న్యాయం చేయగలుగుతుంది, అక్కడ క్వాలిటీ రాదు. అది క్వాంటిటీ వస్తుంది కానీ క్వాలిటీ రాదు.
రియాజ్ బిర్యానీ తిన కోరికే, కానీ చివరి దాకా కొంతమంది ఇబ్బంది పడతారు. ఈ ఒకప్పుడు నెల్లూరు చిన్న నగరం, ఈరోజు ఒక పెద్ద నగరం అయింది. ఎన్నో హోటల్స్, ఒక ఫుడ్ ప్రాంతీయ ప్రాధాన్యత, ఒక కారం దోశ కానీ, ఒక రియాజ్ బిర్యానీ కానీ, అనేక ప్రతిదీ కూడా ఒక స్పెషల్ చాపుల్స్ కానీ, ఎవరిల్లా కూడా హైదరాబాద్ బయలుదేరుతారంటే నెల్లూరులో భోజనం చేయాలని ప్లాన్ చేసుకుంటారు. అంత పేరున్న మన నెల్లూరు నగరంలో రియాజ్ హోటల్ ఇంకా అభివృద్ధి చెంది ఇంకా ముందుగా కోరుకుంటూ మా అందరి సహకారం ఎప్పుడైతే రియాజ్ తెలియజేస్తూ వారు ఇలాగే ఆయురారోగ్యాలతో ఇంకా సేవ చేయాలని కోరుకుంటూ వారి మిత్రులు షాడి గారు, షబీ గారికి మరి మరి ధన్యవాదాలు చెప్పుకుంటూ.